ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, అమిత్ షా గారి నేతృత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్తో పాటు అనేక ప్రాంతాలు, అనేక మంది నా కార్యకర్తలతో పాటు అనేక మంది పేద ప్రజలను, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలను, ట్రైబల్ ఉన్నటువంటి ప్రజలను, అమాయక ప్రజలను హతమార్చినటువంటి ఒక సిద్ధాంతం పేరుతోని మారణ కాండ చేసినటువంటి ఈ నక్సలిజాన్ని మొత్తం కూకటి వేలుతో పెకిలిస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నా కార్యకర్తల త్యాగాలను గుర్తించింది. కాబట్టి నక్సల్స్ ముక్త్ భారత్ ఇవాళ లక్ష్యంగా తీసుకొని ఏ కార్యకర్తలు నా నక్సల్ నా కార్యకర్తలు నక్సల్ చంపేసాడో ఆ నక్సలైట్లనే లేకుండా చేస్తా అని చెప్పి ఈరోజు ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా నక్సల్స్ ముక్త్ భారత్ పేరుతో March two thousand twenty six deadline, two thousand twenty six March deadline కేవలం ఇంకా మూడు నాలుగు నెలలు మాత్రమే ఉంది. తప్పకుండా అది జరిగి తీరుతుంది, జరిపి తీరుతాం. ఇప్పటికే జరుగుతూనే ఉన్నది. ఎక్కడ